Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. అది కూడా ఎటువంటి మసాలాలు పేస్ట్లు వాడకుండా గ్రేవీ ఎక్కువ వచ్చే విధంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాము. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి, చపాతీ, రోటీస్లో కూడా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి అర టీ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం, అలాగే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఒకసారి ఇలా కలిపేసి ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లని వేసుకోవాలన్నమాట. బాయిల్డ్ ఎగ్స్ని ఇలాగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల వాటి పైన లేయర్ అనేది క్రిస్పీగా వచ్చి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ట్రై చేయండి, ఎప్పుడు చేయకపోతే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఎర్రగా వేపుకోవాలన్నమాట. తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసుకొని బాగా దోరగా వేగనివ్వాలి. ఇప్పుడైతే ఇందులోకి వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలండి. నేనైతే ఆనియన్ చాపర్లో వేసాను, అందువల్ల ఇంత చిన్న చిన్న పీసెస్ కింద వచ్చాయన్నమాట. ఉల్లిపాయల్ని కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మరలా 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఫైన్గా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోండి. టమాటోలను కూడా ఆనియన్ చాపర్లో వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా చక్కగా చిన్న ముక్కలుగా వస్తాయి. ఇలా చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. అలా అని చెప్పి మిక్సీలో వేయకండి, అంత బాగుండదు. సో ఇప్పుడు టమాటోని వేసిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ పైన కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే టమాటాలని మనం బాగా మగ్గించుకోవాలండి. ఇందులో ఉన్న ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక కర్రీకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ 250 ml water వాడుతున్నానండి. వాటర్ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు వేసేసి ఉడికించుకోవాలి గ్రేవీ దగ్గర పడేంత వరకు. ఒక 5-6 నిమిషాల తర్వాత చూస్తే ఇలాగా గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడింది. ఈ టైంలో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇది చాలా వీడియోలో చూపించాను. ఒకవేళ మీకు క్లారిటీగా కావాలనుకుంటే షార్ట్ వీడియోస్లో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హోమ్ మేడ్ గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ముందుగా ఉడికించి రోస్ట్ చేసుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. ఈ స్టేజ్లో వేసేసి ఇంకొక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఇంకా మనకి గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందుగా కసూరి మేతి ఒక అర టీ స్పూన్, అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మనం ఎటువంటి పేస్ట్లు వాడకున్నా సరే మనం ఈ కూరగాయలని ఏ విధంగా కట్ చేసుకుంటామో దాన్ని బట్టి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ఆనియన్ చాపర్లో వేసి ఒకసారి ట్రై చేయండి. గ్రేవీ అనేది బాగా ఎక్కువగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అనేది. రెగ్యులర్గా కాకుండా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరంగా ఉండే egg curry రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.